వరంగల్ దేశాయిపేటలోని పదమూడవ డివిజన్ విశ్వశ్రీ రెసిడెన్స్ అపార్ట్మెంట్లో శ్రీ గణపతి నవరాత్రి ఉత్సవాలను పురస్కరించుకొని మహిళలచే దీపారాధన పూజలు సమర్పించుకొని సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా మహిళలు మాట్లాడుతూ విశ్వశ్రీ రెసిడెన్షియల్ ఇది రెండవ సంవత్సరం వినాయక చవితి జరుపుకుంటున్నామని, వినాయకునికి ఇష్టమైన దీపారాధనలో శివలింగం, ఓం మరియు స్వస్తిక్ వినాయకుని రూపంలో ఐదు వందల పదహారు దీపాల అలంకరణతో, పూల అలంకరణతో సంతోష ఉత్సవాలను జరుపుకున్నామని తెలిపారు. హారతులు, మంగళహారతి భాగంలో ముప్పై మూడు దీపాలతో దీపాలను వెలిగించి దేవుడు వినాయకునికి ఆశీర్వచనాలు పొందినాము. మాకు సహకరించిన పెద్దలకు, స్త్రీలందరికీ ధన్యవాదాలు తెలుపుతూ ఈ కార్యక్రమంలో లత, ఆదిత్య, విజయ, సునీత, సంధ్యారాణి, మమత, ఓంకారేశ్వరి, మాధవి, రజిత, మంజుల, సంధ్య మరియు తదితరులు పాల్గొన్నారు.
గణనాథునకు జయ మంగళమణి మంగళ మంగళమణి మంగళమణి మంగళమనరే మంగళమణి పాడరే మన గణనాథునకు జయ మంగళమణి పాడరే మన గణనాథునకు శుభ మంగళమణి పాడరే మన గణనాథునకు.
అమ్మ మహారతి మంగళ లక్ష్మీరాష్ట్రస్య ఆత్మత్రయ ప్రదక్షిణ నమస్కారాన్ సమర్పయామి. ఓం యాని కాని చ పాపాని జన్మాంతరకృతాని చ తాని తాని ప్రణశ్యంతి ప్రదక్షిణ పదే పదే. పాపోహం పాపకర్మాణం పాపాత్మా పాపసంభవః త్రాహి మాం కృపయా దేవా శరణాగతవత్సల. అన్యథా శరణం నాస్తి త్వమేవ శరణం మమ. తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష వర.
మీ అమ్మమ్మ దురదలే, ఇంకా కొంచెం ఆగు రుద్దుదా.
మీరే రాలే.
జయ బోలో గణేష్ మహారాజ్ కి. గణపతి బప్పా.
जय बोलो गणेश महाराज की जय, बोलो गणेश महाराज की।
విశ్వశ్రీ ఆ, యూత్ అసోసియేషన్ తరఫున మేము గణపతి ఉత్సవాలు జరుపుకుంటున్నాము. గణపతి ఉత్సవాలలో ఈరోజు నాలుగో రోజు భాగంగా మేము దీపారాధన చేయదలుచుకున్నాము. కాబట్టి ఆ, పెద్దలందరి ఆ, ఆంటీ వాళ్ళ సాయంతో పిల్లలందరం మేమందరం కలిసి ఆ, శివలింగము, ఓ ఓం ఓము, స్వస్తిక్ సింబల్స్ ఇలాంటివన్నీ ఆ, పూలతో అలంకరించుకున్నాము. అలాగే దీపారాధనలో భాగంగా మేము ఐదు వందల పదహారు దీపాలను వెలిగించాము. అలాగే ఆ, హారతి, ఆ, దేవుడికి హారతి, ఆ, మహామంగళారతి సమర్పించుకున్నాము. మహామంగళారతిలో భాగంగా మేము ఒక ఒక దీపాన్ని ముప్పై మూడు దీపాలతో ఆ, దేవునికి ఆ, మంగళారతిని సమర్పించుకున్నాము. ఆ, ఈ ఉత్సవాలలో భాగంగా మేము అందరూ ఆ, ఇంత సంతోషంగా ఆ, ఇంత కృషి కృషి చేసి దీన్ని ఆ, ఘనంగా ఆ, విజయవంతం చేసినందుకు అందరికీ ధన్యవాదాలు.
విజయవంతం
ఆ, నా పేరు సంధ్య. విశ్వశ్రీ.
అందరికీ ధన్యవాదాలు. మేము ఉత్సాహము ఘనంగా చేసుకున్నందుకు అందరికీ సంతోషంగా అనిపిస్తుంది మాకైతే ఇక్కడ. అందరూ మాకు మేము మధ్యాహ్నం రెండు గంటలకు స్టార్ట్ చేసాము. ఐదు వందల పదహారు దీపాలు వెలిగించాము. శివలింగం చేసాము, ఓం చేసాము, లింగాకారం, ఓం, స్వస్తిక్, ఫ్లవర్, గణపతిని కూడా వేసాము.
శివ లింగాకారం లింగ
చాలా సంతోషంగా ఉంది ఈ ఉత్సవం జరుపుకోవడం.
అందరం కలిసి.
నా పేరా? సారీ, విశ్వశ్రీ రెసిడెన్సీ. నా పేరు మమత.
విశ్వశ్రీ రెసిడెన్సీ తరపున లాస్ట్ ఇయర్ స్టార్ట్ చేశాము వినాయక ఉత్సవ వినాయకుడి ఉత్సవాలు, గణేష్ ఉత్సవాలు. ఇది రెండో సంవత్సరం. మొదటి రోజున ప్రతిష్టాపన జరిగింది. మూడో రోజున దీపారాధన, దీపాలంకరణ, నాలుగో రోజున నూట ఎనిమిది ప్రసాదాలు, ఐదో రోజున కుంకుమ పూజ, ఏడో రోజున శాకాంబరి ఉత్సవాలు, ఎనిమిదో రోజున హోమము, భోజన భోజనాలు, అన్న అన్నదానము, చివరి రోజున నిమజ్జనం.
అన్నదానం.